హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు అయితే మన బ్లాగ్లో మార్నింగ్ నుండి కూడా నేను నా డైలీ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈరోజు ఇంట్లో పనులన్నీ చేసుకొని నేను షాప్లో ఎన్ని బ్లౌజులు స్టిచ్ చేశానో, అలాగే మళ్ళీ ఇంటికి వచ్చినాక ఎన్ని పనులు చేసుకున్నాను ఏంటి అనేది ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా మార్నింగ్ అయితే నేను 6కి లేచానండి. లేచిన తర్వాత పల్లీలో ఉన్న ఇంకా చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేశాను అనమాట. తర్వాత రైస్ పెట్టేశాను. ఇదిగోండి చింతపండు కూడా నానబెట్టాను. అండ్ చింతపండు ఎందుకు అంటే ఇది చూసారు కదా, నేను వీటిని ఏమంటారంటే చేపలు, ఎండు చేపలు, వీటికి ఏదో పేరుందండి, నాకైతే గుర్తులేదు. యాక్చువల్గా అయితే ఎండు చేపలు తినడం అయితే చాలా తక్కువ అండి. మేము అంటే మా చిన్నప్పుడు అయితే మా ఇంట్లో అయితే అసలు ఎక్కువగా తిన్నదైతే లేదు. అందుకే నాకు అంతగా అయితే ఇష్టం ఉండేది కాదు. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం కొంచెం కొంచెం అలవాటు అయిపోయింది అనమాట. మ్యారేజ్ అయిన తర్వాత ఎందుకు అలవాటు అయింది అంటే ఇంకా మా హస్బెండ్ వాళ్ళది కొంచెం సముద్రానికి దగ్గరగా ఉంటాయన్నమాట వాళ్ళ విలేజెస్ అన్నీ. అలా వాళ్ళకి ఎక్కువగా డైలీ వస్తూ ఉంటారనమాట అమ్మడానికి, ఎండు చేపలు అమ్మడానికి డైలీ వస్తారు. దానివల్ల ఏంటంటే మేము అంటే ఎప్పటికీ ఉండేటి అనమాట. అప్పుడు ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత తినడం స్టార్ట్ చేశాను అప్పుడప్పుడు. ఇంకా దాంతోనైతే నాకు కొంచెం అలవాటు అయిపోయింది అనమాట. అంతకుముందు అయితే అస్సలు అలవాట్లేదు. అంటే అంతగా తినేవాళ్ళం కాదనమాట మేము ఎండు చేపలు అయితే. అండ్ ఎండు చేపల్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయని కూడా నాకు తెలియదు అసలు, తర్వాతనే తెలిసాయి. కానీ ఇప్పటికీ కూడా నాకు కొన్ని కొన్ని పేర్లు అయితే అసలు తెలియదు. చూసారు కదా, వీటిని ఏమంటారు నాకు గుర్తుకు రావట్లేదు ఇప్పుడు. వాటిని అయితే ముక్కలుగా కట్ చేసి అమ్ముతున్నారనమాట. ఇంకా మొన్న అయితే తీసుకొచ్చాము. ఇంకా మా వారికి చాలా ఇష్టం అనమాట ఈ ఎండు చేపల కర్రీస్ కానీ ఇట్లా. ఇంకా అందుకని మా వారికి ఇష్టమైన కర్రీ అయితే ఈరోజు చేస్తున్నాను. అండ్ రైస్ పెట్టేశాను కదా, ఇంక ఇప్పుడైతే చట్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి దోశలు అనమాట. ఇంకా మార్నింగ్ టైంలో నేను అసలు టైం అనేది ఖాళీగా ఉండనండి. ఎందుకంటే 8:30, 8 లోపే దాదాపు. ఇంతకుముందు అన్న 8:30 వరకే, కానీ ఈరోజు ఇప్పుడైతే ఈ మధ్యలో 8 వరకే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మా హస్బెండ్ అయితే తొందరగానే వెళ్తున్నారు కాబట్టి. ఇంకా మొత్తానికైతే కర్రీ అయితే చేసేస్తున్నాను. అయితే ఈ ఎండు చేపలు ఆల్రెడీ మనకి కట్ చేసి ఇచ్చారు, లేదంటే కటింగ్ చేసే ప్రాసెస్ కూడా ఉంటుంది. కానీ నేను ఎప్పుడు కట్ చేయను, ఎందుకంటే నాకు కట్ చేయడానికి సరిగా రావన్నమాట. ఇంకా వాటికి ఇట్లా కొంచెం పోగుల్లాగా ఏమో ఉంటాయి కదా, తోకల్లాగా, అవి అయితే తీసేసాను. కొంచెం లైట్గా ఉంటే వాటిని తీసేసి కొంచెం ఫ్రై చేస్తున్నాను. అంటే వేపితే ఏంటంటే కొంచెం మెత్తగా అయిపోతాయి, ప్లస్ ఏమన్నా ఉన్నా కూడా క్లీన్ అయిపోతాయి అనమాట. ఇట్లా కొంచెం వేపి కడుగుతాను అనమాట నేను. కడిగి ఉప్పు వేసి కడగాలి, మంచిగా నీట్గా కడిగేసి పైన కొంచెం డస్ట్గా ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత కర్రీ చేసుకోవాలి. నేను రొయ్యలు చేసినా కూడా డిఫరెంట్గా చేస్తాను. అంటే రొయ్యలు ఫస్ట్ వేడి నీళ్ళల్లో మంచిగా అంటే కొంచెం వేడి నీళ్ళు కాగబెట్టేసి ఆ వేడి నీళ్ళలో రొయ్యలు వేసి అప్పుడు క్లీన్ 2-3 సార్లు చల్లటి నీళ్ళతో క్లీన్ చేసిన తర్వాత అప్పుడు వండుతాను. ఎందుకంటే సముద్రంలో ఉండేటివి కాబట్టి వాటిల్లో కొంచెం ఇసుక అవి ఉంటాయి కాబట్టి ఇలా వేడి నీళ్ళల్లో వేయడం వల్ల ఇసుక అనేది క్లీన్ అయిపోతుంది అనమాట. అలా చేస్తూ ఉంటాను. అండ్ ఇంకా చట్నీకి అయితే నేను ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టే ముందైతే నేను ఇదిగోండి కర్రీ అయితే పోపు పెట్టేస్తున్నాను. అండ్ ఆయిల్ వేసేసి దాంట్లో తాలింపు గింజలు అట్లయితే వేయొద్దు, ఓన్లీ పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే వేయచ్చు. అండ్ తర్వాత మనము వీటిని కొంతమంది అంటే మా సైడ్ ఆంధ్ర సైడ్ అయితే ఎక్కువగా ఇలా తాలింపు కన్నా కూడా అన్నీ ఒకటే దాంట్లో వేసి కుక్ చేస్తారు. మా అత్తమ్మ అట్లా చేసేదనమాట, ఒకసారి నేను చూశాను. కానీ నాకు అలా ఎందుకో కొంచెం అంత నచ్చదు, కానీ టేస్ట్ బాగానే ఉంటుంది. అంటే ఇలా పోపు పెట్టరు, డైరెక్ట్గా అన్నీ వేసేసి వాటర్ వేసి ఆయిల్ వేసి అన్నీ వేసేసి మసాలాలో వేసేసి పోపు పెడతారనమాట. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇదిగోండి మంచిగా నీట్గా కడిగాను. కడిగిన తర్వాత చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయినాయో. ఇవి తొందరగా ఇంకా కర్రీ అయితే అయిపోతుంది అనమాట. ఇంకా దీంట్లో మనం టమాటాలు వేసి గుజ్జులాగా చేసుకోవచ్చు, లేదంటే చింతపండు పులుసు వేసి కొంచెం సూప్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఈరోజు చింతపండుతోనే చేస్తున్నాను. ముందైతే దీంట్లో కారం, ఉప్పు ఇవన్నీ వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చారు అయితే లాస్ట్లో వేస్తున్నాను. చారు వేసిన తర్వాత కొంచెం మరిగితే సరిపోతుంది అనమాట. ఎక్కువసేపు ఉన్నామనుకోండి ఇంకా ఫిష్ అనేది కొంచెం విడిపోతాయి అన్నమాట. ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇప్పుడు చట్నీ కోసం అయితే కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్స్ పట్టేస్తున్నాను. అయితే యాక్చువల్గా అయితే నిన్న నేను చట్నీ చేసినప్పుడు నాకు చేసినప్పుడు తెలియదండి, అసలు దాంట్లో ఇంపార్టెంట్ అయిన ఉప్పు అయితే వేయలేదనమాట. ఇప్పుడు వీడియో పెడుతూ ఉంటే నాకు నేను ఉప్పు వేయలేదని అర్థమైంది. అలాగే నిన్న తినేటప్పుడు కూడా అర్థమైంది, నేను ఉప్పు వేసాను అనుకున్నాను కానీ వేయలేదు. ఇంకా పాలైతే వేడి చేస్తున్నాను పక్కన. తర్వాత ఇదిగోండి చూసారు కదా, ఇలా సూప్ లాగా చేశాను. ఇలా చేస్తే మా వారికి చాలా ఇష్టం అనమాట ఎండు చేపలు. మరీ దగ్గరగా చేస్తే ఇష్టం ఉండదు. ఇంక ఇప్పుడు కర్రీ కూడా అయిపోయింది. నేను ఇంకా మా వారికి అయితే టీ అయితే పెట్టించేస్తానండి. ఇంకా కర్రీ అయిపోయింది, రైస్ అయిపోయింది, చట్నీ కూడా అయిపోయింది. ఇంకా టీ కూడా పెట్టించేస్తాను. ఇంకా లాస్ట్లో దోశలు అయితే వేయాలి. దోశల పిండి అయితే తీసాను. అయితే గ్రైండర్లో వేయట్లేదు, ఒక 2-3 రోజులకు సరిపడా గ్రైండర్లో వేసేదాన్ని, కానీ ఈ మధ్యలో గ్రైండర్ వాడట్లేదు, ఇక ఎక్కువగా తినట్లేదు అనమాట దోశలు అయితే. ఇంకా మిక్సీ పట్టాను అనమాట. ఒక 2-3 సార్లు మిక్సీ పడితే ఇదిగోండి మనకి 2 రోజులకు సరిపడా దోశ పిండి అయితే అయింది. ఇక దీంట్లో ఒక గిన్నెలో వేసేసి మిగిలిన అంతా అంటే సగం రేపటి కోసం, సగం ఏమో ఇప్పటి కోసం అనేది పెడుతున్నాను. ఈ చిన్న గిన్నెలో ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను.
మిగిలిన పిండి ఇప్పుడు దోశలు అయితే వేస్తాను అనమాట. ఫ్రిడ్జ్ చూడకండి, చాలా భయంకరంగా ఉంది. క్లీన్ చేద్దామంటే అసలు టైం సెట్ అవ్వట్లేదు. ఒకరోజు క్లీనింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇక దోశలు అయితే మా వారికి వేసి బాక్సులు అయితే పెట్టేసేయాలి. ఇదిగోండి మా వారికి బాక్సులు పెట్టేశాను. ఇంకా జష్ ఏమో మా కోసం అయితే దోశలు వేయి అని చెప్పేసి అన్నాడు అనమాట. జష్ అయితే కొంచెం దోశలు అయితే వేసిస్తున్నాడు. ఇంక ఇది అర్జెంట్ బ్లౌజ్ ఒకటి ఉంది, ఇప్పుడు కస్టమర్కి ఇవ్వాలి. ఇంకా కస్టమర్ ఏమో ఫోన్ చేస్తున్నారు. ఇంకా హెమ్మింగ్ చేసే అమ్మాయి ఇంత తొందరగా అయితే నాకు చేసి ఇవ్వదు కదా, వేరే కొత్త అమ్మాయి చేస్తుంది కాబట్టి ఇంకా అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక 10-15 మినిట్స్లో నేను వేసిద్దామని వేస్తున్నాను. ఇంకా అందుకనే దోశలు మాకు వేయలేదు. మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు, ఇంకా లంచ్ బాక్స్ పెట్టించేసాను. ఇంకా మేమైతే దోశలు వేసుకొని తినాలి. ఇంకా జషన్ అయితే ఇది వేసే లోపు కొన్ని వేయరా అనేసరికి వాడైతే వేస్తున్నాడు అనమాట. దోశలు అయితే ఏదో అలాగా కొంచెం బాగానే వేస్తారులేండి. ఇంక ఇప్పుడు ఇది కస్టమర్కి ఇచ్చేసి మేము టిఫిన్ చేసేసేయాలి. అప్పటికి టైం అయితే 9 అవుతుంది. ఇంకా 9కి అయితే మేము టిఫిన్ చేస్తున్నాం చూడండి. ఒకటే దాంట్లో ముగ్గురం తినేస్తున్నాము. ఇంకా వాళ్ళేమో ఫోన్ చూస్తూ ఉన్నారు, నేనేమో తినిపిస్తూ ఉన్నాను. మొత్తానికైతే రెడీ అయిపోయి 10 అవుతుంది అప్పటికి. నేనైతే షాప్కి అయితే బయలుదేరాను. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత షాప్ అంతా క్లీన్ చేసిన తర్వాత కాసేపటికి ఒక ఇద్దరు కస్టమర్స్ అయితే వచ్చారు. ఆ కస్టమర్స్ తెచ్చినవి నిన్న నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను కదా, అదే షార్ట్ వీడియో ఇప్పుడు ఈ ఫుల్ వీడియోలో కూడా యాడ్ చేశాను అనమాట. ఇద్దరు కస్టమర్స్ అయితే వచ్చారు. అయితే నిన్న నైట్ ఒక కస్టమర్ వచ్చారంట. నేను నైట్ టైం కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను ఇంటికి వచ్చేసాను. అయితే ఆ కస్టమరు ఎవరనేది కూడా తెలియదు, ఇంతవరకు అయితే షాప్కి కూడా రాలేదు. పిల్లలకి చెప్పారంట రేపు వస్తాను మమ్మీకి చెప్పు అని చెప్పేసి కవరు ఒకసారి ఇచ్చారనమాట. వాళ్ళు ఎవరో కూడా తెలియదు, ఇంకా అది పక్కన పెట్టేస్తాను. ఒక్కొక్కసారి నేను లేనప్పుడు వచ్చినవి నాకు తెలిసిన వాళ్ళు అయితేనే ఓకే, తెలియని వాళ్ళైతే వాళ్ళు వచ్చేంత వరకు పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే మనకు తెలియకుండా ఇస్తారు కదా, పిల్లలకి ఇస్తారు కాబట్టి వాళ్ళకు కూడా అంత ఐడియా ఉండదు. అలా మొత్తానికైతే ఇంకా మార్నింగ్ అయితే ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు ఎన్ని బ్లౌజులు కుడుతున్నానో ఏంటనేది మీరు చూడండి. అండ్ ఇంట్లో పనులన్నీ చేసుకొని నేను షాప్కి అయితే వచ్చేసాను కదా. ఇంకా ఇవైతే ముందు రోజు నేను కట్ చేసి పెట్టుకున్న బ్లౌజులు అనమాట. వీలైతే ఈ బ్లౌజులు కటింగ్ అనేది నేను వీడియో షేర్ చేస్తాను. ఈ 4 బ్లౌజులు కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను, చూసారు కదా. ముందు రోజు అంటే ఇంక అంతకు ముందు రోజే అనుకోవచ్చు, ఒక 2 డేస్ బ్యాక్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కట్ చేసి పెట్టుకున్న తర్వాత నాకు ఫ్రాక్స్ కుట్టేటివి ఉండేసరికి ఇవి పక్కన పెట్టేసి ఫ్రాక్స్ కుట్టేసాను అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి ఈ 4 బ్లౌజులు ఒక బ్లౌజ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ బ్లౌజ్ స్టార్ట్ చేసేటప్పటికి టైం అయితే దాదాపు ఇంకా 11:45 అలా అవుతుంది. ఇంకా ఆ టైంకి అయితే స్టార్ట్ చేస్తాను అనమాట, అంటే స్టార్ట్ చేస్తున్నాను. ఈ బ్లౌజు కుట్టిన తర్వాత వెంటనే ఇంకా వేరే బ్లౌజ్ కూడా కుట్టేసేయాలి. ఇదిగోండి ఇంకా ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. అప్పటికి 1 o'clock ఏమవుతుంది. నేను 11:45కి స్టార్ట్ చేశాను, 1 o'clock అయితే అయిపోయింది. 1 అవర్లో అయితే ఒక బ్లౌజ్ అయితే కుట్టేశాను. అయితే ఇంత లేట్ ఎందుకు అయింది అంటే ఒక్కొక్కసారి మధ్యలో వేరే వాళ్ళు ఫాల్స్కి కూడా వచ్చారనమాట. ఇంకా అలా మనకి కొంచెం లేట్ అయితే అయిపోయింది. అయితే నేను ఒక చిన్న మిస్టేక్ అనేది చేశాను ఈ బ్లౌజ్లో. అదేంటి అనేది నాకు కస్టమర్ ఫోన్ చేసిన తర్వాత కానీ తెలియలేదు. అంటే ఆల్రెడీ కస్టమర్స్కి నేను నిన్న సాయంత్రమే ఇచ్చేసాను కుట్టిన తర్వాత. అదేంటనేది నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. ఇది తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేసేటప్పటికి 1 అవుతుందని చెప్పాను కదా, ఇంకా 2 o'clock వరకు అయితే ఈ బ్లౌజ్ కూడా కుట్టేసేయాలి. అయితే బ్లౌజులు కుడుతుంటే వేరే కస్టమర్స్ కూడా మనకి ఫోన్ చేస్తున్నారనమాట మధ్యలో మధ్యలో. అందుకే కొంచెం వీడియో షూట్ చేయలేకపోయాను. వాళ్ళకి ఏంటంటే కస్టమర్స్ అడుగుతూ ఉంటారనమాట, అయిపోయినాయా అయిపోయినాయా అని చెప్పేసి. ఒక కస్టమర్ అయితే నేను ఫ్రాక్స్ బ్లౌజులు తీసుకొని చాలా రోజులు అవుతుంది, తనైతే బ్లౌజులకు డబ్బులు ఇవ్వలేదు ఇంతవరకు, తను రావడం కూడా మానేసింది, రావట్లేదు. ఇంకా ఫోన్ చేయాలి అనుకుంటున్నాను కానీ తనేమో వస్తున్నా వస్తున్నా అంటుంది, అస్సలు రావట్లేదు అనమాట. చూసారు కదా, సెకండ్ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అటు ఇటు మాట్లాడుతూ నేను ఉండగానే ఇంకా 2 బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. చూసారు కదా, ఎంత ఫాస్ట్గా కుట్టినా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఈ విధంగా ప్లస్ కుర్తు కూడా ఇలా వస్తుంది అనమాట. నేను ఎంత నీట్గా కుడతాను అనేది చూడండి మీరే. అండ్ ఓవర్లాక్తో సహా అయిపోతుంది 1 అవర్లో నాకైతే. హ్యాండ్స్కి కానీ లేదంటే సైడ్ జాయింట్లకు కానీ ప్రతిదీ ఓవర్లాక్ చేస్తాను నీట్గా. ఇంకా ఏదో చెప్పాలనుకున్నానండి, మర్చిపోయాను, మళ్ళీ గుర్తుకొచ్చినప్పుడు చెప్పేస్తాను. ఇంకా ఇది థర్డ్ బ్లౌజ్. అయితే నేను లంచ్కి వెళ్ళాల్సింది, లంచ్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఈ బ్లౌజ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. అప్పటికి నేను ఈ మధ్యలో ఏంటంటే 2 o'clock అట్లా వెళ్తున్నాను అనమాట, 2, 2:30కి అట్లా వెళ్తున్నాను. ఇంకా లంచ్ చేసి వచ్చిన తర్వాత ఈ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా అయితే ఇంకా కొంచెం లేట్గానే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే మరి తొందరగా కుట్టేసామనుకోండి, ఒకవేళ ఈవినింగ్ టైంలో కొంచెం ఖాళీగా ఉంటే ఆ టైంలో మళ్ళీ వేరే రేపటి కోసం డ్రెస్సులు అట్లా కట్ చేసి పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా అలా ఈరోజైతే ఈ బ్లౌజులు ఒక 4 కుడదామని అనుకుంటున్నాను. మరి టైం ఉంటే ఇంకొకటి ఏదైనా కుట్టాలి, లేదంటే లేదు. ఇంకా ఈ కస్టమర్ అయితే ఈరోజు ఇవి కుట్టాలనుకోలేదు నేను, కానీ కస్టమర్ ఫోన్ చేసి నాకు సాయంత్రం వరకే కావాలి అన్నారు కాబట్టి అర్జెంటుగా కుట్టేస్తాను అనమాట. మొత్తానికి ఇదిగోండి చూసారు కదా, ఇది థర్డ్ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. హెమ్మింగ్ అయితే ఇంకా చేయలేదులేండి. హెమ్మింగ్కి నేను ఈ ఇంకొక బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇచ్చేసేయాలి వీళ్ళకి. నేను ఈవినింగ్ అంటే నైట్ 7 వరకు నేను బ్లౌజులు అయితే ఇచ్చేసేయాలన్నమాట. ఆ లోపు అంటే నేను తొందరగానే కుట్టించేవాళ్ళు కదా, అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ 3:30కి స్టార్ట్ చేశాను, 4:30 లోపే అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ ఉంది, 4 బ్లౌజుల్లో ఇంకొక బ్లౌజ్, ఆ బ్లౌజ్ కూడా కంప్లీట్ చేసి ఇచ్చేసేయాలన్నమాట.
ఇదిగోండి ఈ బ్లౌజ్ కూడా నేను ఇంకా కుట్టేసి చూపించలేదు, డైరెక్ట్గా కుట్టిన తర్వాత చూపిస్తున్నాను. మొత్తానికి 5:30 వరకు ఏమో బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకొక 1.5 అవర్ ఉంది. ఇంకా నేనైతే హెమ్మింగ్ అమ్మాయికి అయితే ఇచ్చేస్తున్నాను. ఈ 4 బ్లౌజులు కుట్టేసి అంటే హెమ్మింగ్ చేసి నాకు 7 వరకు కస్టమర్కి ఇచ్చేసేయాలన్నమాట. మొత్తానికైతే ఇంకా తనకి ఇచ్చేసిన తర్వాత 7 వరకు ఇస్తుందా లేదనే చూడాలి నేనైతే, ఎందుకంటే వాళ్ళు ఊరు వెళ్తారంట నైట్ బస్కి 9కి ఏమో, అందుకే 7 వరకు ఇచ్చేసేయాలి అన్నారు. ఇంకా నాదే మిస్టేక్ అనమాట, ఎందుకంటే వాళ్ళు ఇచ్చి చాలా రోజులు అయింది, అంటే ఒక 1 వీక్ అట్లా అయింది, కొంచెం లేట్గా కుట్టేస్తారనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను 5:30 వరకు కంప్లీట్ చేశాను. 5:30 నుండి అయితే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే కొంచెం ఖాళీగానే ఉన్నానండి. ఏం వర్క్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే కొంచెం అర్జెంటుగా ఫాస్ట్గా కుట్టేసాను కదా. ఇక కాసేపు రెస్ట్ అట్లా తీసుకున్నాను అనమాట. ఇదిగోండి మొత్తానికి అయితే 4 బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. 4 బ్లౌజుల్లో ఒక బ్లౌజ్ ఉంది కదా, అదైతే తను ఇక్కడికి వచ్చేసి హెమ్మింగ్ అయితే చేసిందనమాట. అర్జెంటుగా ఉంది అనేసరికి ఈ పైన బ్లౌజు ఒకటి హెమ్మింగ్ చేసింది ఇక్కడనే, ఎందుకంటే లేట్ అయిపోతుంది మళ్ళీ కస్టమర్కి నేను 7కే ఇవ్వాలి కదా అని అనేసరికి ఆ మిగిలిన బ్లౌజులు కుట్టే వరకు, అంటే లాస్ట్ బ్లౌజ్ కుట్టే వరకు ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసింది. ఇంకా మిగిలిన 3 బ్లౌజులు 1.5 అవర్లో ఇచ్చేస్తుంది కదా, ఇంకా అందుకని ఇచ్చేయమని చెప్పేసి అన్నాను. ఇంకా షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే ఇదిగోండి టీ అయితే పెట్టుకుంటున్నాను. టీ తాగేసి ఇంకా వంట పని అయితే చూసుకోవాలన్నమాట. ఈరోజు ఆఫ్టర్నూన్ టైంలో నేను టీ తాగలేదు, అందుకనే ఇంకా నైట్ టైంలో వచ్చిన తర్వాత టీ తాగుతున్నాను. అండ్ ఈరోజు డ్రెస్ చేంజ్ చేయకుండా ఎందుకున్నానంటే కొన్ని వీడియోస్ అనేది షూట్ చేద్దాము అనుకున్నాము, అందుకనే ఇంకా డ్రెస్ చేంజ్ చేయకుండా ఇలానే ఫ్రెష్ అప్ అయిపోయి కూర్చున్నాను అనమాట వంట చేస్తూ. ఇంకా మార్నింగ్ ఇదే కర్రీ ఉంది, కొంచెం ఒక 2 ఎగ్స్ తీసుకొచ్చుకొని ఫ్రై చేసుకోవాలి అనుకుంటున్నాము. మార్నింగ్ ఇదిగోండి మార్నింగ్ చేపల పులుసు కొంచెం ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే.